జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో ఆర్థిక ఇబ్బందుల నుంచి మనల్ని బయటికి లాగివేసే చాలా శక్తివంతమైన మంత్రము అండి. మనము ఈ శ్రావణ మాసంలో మనకున్న ప్రతిరోజు కూడా శ్రావణ మాసంలో ఈ మంత్రం కనుక చదివితే చాలా మంచిదండి. కనీసం మంగళ శుక్రవారాలు అయినా సరే చదివినా కూడా, అందులో పౌర్ణమి రోజు చదివినా కూడా చాలా చక్కటి ఫలితాలు అనేవి మనకి వస్తాయి. అంటే ఆర్థికంగా చాలామంది చితికిపోయి ఉంటారు, ఉద్యోగాలు లేక ధనరాబడి లేక చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి. ఈ మంత్రాన్ని కనుక మనం రోజు చదువుతూ ఉంటే తప్పకుండా ఎవరికైతే ఉద్యోగ అవకాశాలు లేకుండా బాధపడతారో వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించబడి ధనరాబడి అనేది పెరుగుతుంది. చిన్న చిన్న వ్యాపారాలు చేసే వాళ్ళైతే వాళ్ళ వ్యాపారంలో కస్టమర్స్ అనేది పెరిగి మంచి పురోగాభివృద్ధి జరిగి వాళ్ళ జీవితంలో మంచి జరిగి ధన రాబడి అనేది జరుగుతుంది. అయితే ఎటువంటి కష్టమున్నా సరే ధనపరంగా ఎవరికైతే ఇబ్బందులు ఉంటాయో ధనపరమైన ఇబ్బందులన్నీ కూడా తొలగించి వాళ్ళకి మంచి ఆదాయ మార్గాలు అనేవి రావాలి అనుకున్నప్పుడు ఈ మంత్రం కనుక మనము రోజు చదివితే చాలా మంచిది. ఈ శ్రావణ మాసంలో కనుక మనం తప్పకుండా మంగళ శుక్రవారాలే కాకుండా ప్రతిరోజు కూడా చదవచ్చండి. ఈ మంత్రానికి ఎంతో శక్తి అనేది ఉంటుంది. తప్పకుండా లక్ష్మీదేవి అనుగ్రహము అనేది కలిగి మీకంతా మంచి జరగాలి అనుకున్నప్పుడు, మనం అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి జరగాలి అనుకున్నప్పుడు కూడా ఈ మంత్రాన్ని చదువుకోవచ్చండి. ఎవరైతే త్రికరణ శుద్ధిగా అమ్మని పిలిచి ఈ మంత్రాన్ని చదువుతారో అమ్మకి తమ సమస్యను చెప్పుకొని రోజు వన్ కనీసము నూట ఎనిమిది సార్లు అనేది మనం చదివితే మంచి ఫలితాలు వస్తాయండి. అన్నిసార్లు చదవలేని వాళ్ళు కనీసం మూడు లేదా ఐదు లేదా పదకొండు లేదా తొమ్మిది సార్లు ఇరవై ఒక్క సార్లు అయినా సరే మనకు రాసిన చదివినా కూడా గొప్ప గొప్ప అద్భుతాలు అనేది ఈ మంత్రం మన జీవితాల్లో సృష్టిస్తుందండి. ఎవరికైతే ఆర్థికపరమైన ఇబ్బందులుండి డబ్బు సమస్యలుండి ఇబ్బంది పడుతూ ఉంటారో, అప్పుల పాలైపోయి అప్పుల వాళ్ళతో చాలా నానా మాటలు పడుతూ ఉంటారో, ఇబ్బందులు పడుతూ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ మంత్రము చాలా చక్కగా పనిచేస్తుంది అనడంలో అసలు అతిశయోక్తి అనేది మాత్రము లేదండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చదవవలసిన మంత్రము. నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా కంపల్సరీగా చదవండి. మీ యొక్క ఆదాయ అభివృద్ధి అనేది పెరగాలి అనుకున్నప్పుడు తప్పకుండా ఈ మంత్రాన్ని మీరు రోజు చదవటం వలన మంచి మార్గాలు, ఆదాయ మార్గాలు మీకు తెరుచుకోబడతాయి. ఆ మంత్రము ఏమిటి అంటే ఓం హ్రీం శ్రీం క్రీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మి మమ గృహే ధనం పురయ పురయ నమః. ఓం హ్రీం శ్రీం క్రీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మి మమ గృహే ధనం పురయ పురయ నమః అనే ఈ మంత్రాన్ని గనుక రాసినా చదివినా తప్పకుండా ఆర్థికపరమైన ఇబ్బందులు ఏవైతే ఉంటాయో ఆ ఇంట్లో అటువంటి సమస్యలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి స్థిర నివాసం ఉండి ధన రాబడి అనేది పెరగాలి అనుకున్నప్పుడు తప్పకుండా ఈ మంత్రాన్ని మీరు రోజు కూడా చదవండి. మీ జీవితంలో గొప్ప గొప్ప అద్భుతాలు అనేవి సృష్టించబడతాయండి. కనుకనే నమ్మకంతో అమ్మని నమ్మి చదవండి. మీకు కంపల్సరిగా అంటే తప్పకుండా మంచి మార్గాలు అనేవి కనబడతాయి. మీ జీవితాల్లో అద్భుతాలను కూడా అమ్మవారు సృష్టిస్తారండి. ఒక్కసారి మీరు కనీసం నలభై ఒక్క రోజులు లేదా ఇరవై ఒక్క రోజులు వరుసగా ఈ మంత్రాన్ని చదివి చూడండి. మీ జీవితంలో జరిగే అద్భుతాలు అనేవి మీకే తెలుస్తాయి. అప్పుడు మీరు వదలమన్నా కూడా ఈ మంత్రాన్ని వదలరండి. సర్వే జన సుఖినో భవంతు. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. జై వారాహి మాత.